ఆర్ పార్టీ అభ్యర్థిగా దుర్గానికి శ్రీతులు రంగయ్య గారే మా క్యాండిడేట్ని అధికారికంగా ప్రకటించినప్పటికీ మీకందరికీ ముఖ్యంగా మీ ద్వారా మా యొక్క ఈ కళాంత్ర ప్రజలకి అలాగే డైరెక్ట్గా మా పార్టీ కార్యకర్తలు నాయకులు ఎవరైతే ఉన్నారో ముఖ్యమైన నాయకులు వివిధ హోదాల్లో కానీ పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డైరెక్ట్గానే రేపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రీజనల్ కోఆర్డినేటర్గా పార్టీ తరఫున ఉన్నారు అలాగే అధికారికంగా ఈ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ ఈ యొక్క ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వంలో ఆ రెండు పదవులతో ఉన్నారు కాబట్టి రేపు అతను వచ్చి పర్చించే మీ మీలాంటి ఇట్లా ఇలాంటి పనికమాలని వాళ్ళు ఎందుకంటే ఒక ఓటర్కి ఒక ఆనందం వాళ్ళకి తెలుగుదేశం పార్టీకి సునకానందం ఈ రకరకాల నా తెల్లారి నాకు ఫోన్ చేశారు ఈ మా మా పార్టీలో ఒక హోదాలో ఉన్న వ్యక్తి పేరు చెప్పడం వేస్ట్ ఒక మంచి మంచి అతని ఈ పార్టీ సిన్సియర్ కార్యకర్త నాయకుడు సర్పంచ్గా ఉన్నాడు అతనే నాకు ఫోన్ చేశాడు ఒక వన్ అవర్ బ్యాక్ ఏంటంటే చెప్పుకుంటున్నారని ఇటువంటి పనికి మాలని చేస్తే చేస్తుంటారు ఆయన రీజనల్ కోఆర్డినేటర్గా దాదాపు యాభై రెండు నుండి మళ్ళీ యాభై ఆరు నియోజకవర్గాలకు పెద్ది రామచార్యు గారు ఇన్ఛార్జ్ యాభై ఆరు నియోజకవర్గాలకి టైం లేదు అందుకని రేపు పది గంటకి రాయదుర్గం వస్తున్నాడు పన్నెండున్నరకి ఇక్కడికి వస్తున్నాడు ఆ తర్వాత మళ్ళీ మూడున్నరకి తాడిపత్రి పెట్టుకున్నాం టైం లేక ఈ ఈ లోపలనే వీళ్ళు మొదలు పెట్టేశారు తలారంగారు ఎందుకు మారుస్తారు ఒక పక్క పార్లమెంట్ మెంబర్గా ఉండేవాడిని పార్లమెంట్ మెంబర్ అంటే మీకు తెలుసు నేను మీరు చెప్తే అసలు ఏడు నియోజకవర్గాల హెడ్ ఆయన ముందే జిల్లాకు కొన్నాడు ఎంటర్ పద్నాలుగు కాన్సెన్స్ కు జిల్లా అధికారిగా పనిచేసాడు అట్లా కుదించి ఏడు నియోజకవర్గాలు కుదించి ఇప్పుడు ఒక నియోజకవర్గాన్ని తీసుకోండి మళ్ళీ ఏంది మార్చేది ఏంది రకరకాలు ఏదో లోపల అవన్నీ లేనే లేదని చెప్పడానికి అది లేదని చెప్పడానికి రేపు పెద్దిరెడ్డి రామ్ చాహ్ గారు వేరే ఏం కాదు రెండు కారణాలు రేపు పెద్దిరెడ్డి రామ్ గారు మా అభ్యర్థి నూటికి నూరు రూపాయలు స్నేహితులు తలారి రంగయ్య గారు అని చెప్పడానికి ఉంది రెండోది మేము ఊహించిన దానికన్నా వేలాది మంది ఎక్కువ మేము ఒక టార్గెట్ అనుకున్నాం ఈ కాన్ఫెన్స్ ఇంత టార్గెట్ పెట్టాం మన కళ్యాణదుర్గానికి దానికి మించి ఇక్కడి నుంచి రావటం జరిగింది వాళ్ళకందరి ఇక్కడ డైరెక్ట్గా ఫోన్లో కాకుండా డైరెక్ట్గా వచ్చి మెదిరి రామచారెడ్డి గారు ఇప్పుడున్న మా నాయకులకి ఎవరైతే మండల నాయకులు ఉన్నారో స్థానిక నాయకులు ఉన్నారో ఈ కార్పొరేషన్ యొక్క మున్సిపాలిటీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందరికీ పేరు అందరికీ కృతజ్ఞతం తెలియజేయడానికి రేపు వస్తున్నారు